హీరో సెంట్రిక్ కదా,
ఆ.
అటువంటి ఉన్నాయి. కానీ మనల్ని నమ్మి ఎవడు చేయడు, మనకు క్రెడిబిలిటీ లేదు.
<laughs> ఆ.
అద్భుతమైన కథ ఎప్పుడన్నా ఊరికి చెప్తా, నాకు ఒక చిన్న డిజైర్ ఉంది అంటే తీరితే మంచిది, అది మీరు ట్రై చేస్తా అంటే
ఆ.
ఆ!
మనం నిజంగా ఒక ఆరు నెలలు పనిచేద్దాం.
హ్మ్.
అదేంది, ఒక బుక్ రాసి సూపర్ స్టార్ రజనీకాంత్ ఇచ్చి రావాలి మనం.
ఆ! హ్మ్.
అపాయింట్మెంట్ మీరు తీసుకోగలరా?
ఉమ్.
ఆ!
ఇంకెవరికి వద్దు.
ఆ!
అంటే ఏదేమైనా మీరు ఉన్నారనుకో మేనిఫెస్ట్ అవుతుంది. అది ఏమిటి అంటే ఒక గొప్ప కథ ఉంది నా దగ్గర, అది ఓన్లీ అతనికి ఒక్కడికి ఫిట్ అవుతుంది, లేదా పవన్ కళ్యాణ్ ఫిట్ అవుతుంది.
హ్మ్. హుహు.
కానీ అతను చేస్తే బాగుంటుంది. మనం ఒక బుక్ రాసి నేను రాస్తా, అది పూర్తి హెడ్ఏక్ నాది,
ఉమ్. ఆ. ఆ.
ఓకే.
చిన్న చిన్న బొమ్మలు వేసి ఆ కథా సారాంశాన్ని రాస్తాను.
ఆ!
ఉమ్.
రాసిన తర్వాత అది మనం అతనికి హ్యాండ్ ఓవర్ చేసి ఇది స్టోరీ,
స్టోరీ. మీ ఇష్టమైతే ఆ!
ఒక చిన్న voice recording, only five minutes.
ఆ!
ఆ రికార్డింగ్ ఒక పెన్ డ్రైవ్, చెప్పే ఆసక్తి లేదు, మీరే వినండి పెన్ డ్రైవ్లో పెట్టుకొని, ఐదే నిమిషాలు ఉంది.
ఆ!
ఆ తర్వాత పుస్తకం మీరు సినిమా తీసినా తీయకపోయినా మీరు ఎన్నో సినిమాలు యాక్ట్ చేసి మా అందరికీ ఆనందాన్ని ఇచ్చారు కాబట్టి మా కృతజ్ఞతకి ఇస్తున్నది అది.
ఆ!
కానీ ఒకవేళ తీస్తే మేమే తీయాలని లేదు, ఎవరైనా తీయగలిగే గొప్ప దర్శకులు ఉంటే వాళ్ళకి తీయించుకోండి.
అది
తీసుకోండి.
ఈ కథ ఇచ్చినందుకు మీకు నచ్చితే మన పారదర్శకం ఏమనిపిస్తే తీయండి, తీయకపోయినా ఏం ఫీల్ అయ్యేది లేదు.
<laughs>
ఇట్లా ఒక క్లారిటీ ఇచ్చేసి వచ్చేద్దాం.
బావుంది. ఆ! డెఫినెట్‌గా. ఆడతాం మేము. మా మాడతాం కూడా.
ఒక అద్భుతంగా ఆ కథ లైన్ చెప్తా మీకు, టెరిఫిక్ ఉంటుంది.
ఆ! చెప్పండి.
అందులో ఆధ్యాత్మిక పరమైన అన్ని కోణాలు ఉంటాయి. ఇప్పుడు ఏమంటారు కదా, ఒక హీరో కోసం రాసే కథ అంటారు చూసినావా, అందులో ఎవ్రీథింగ్ ఉంది.
ఆ!
అది ఇప్పుడు కాదు, రెండు వేల తొమ్మిది పది ప్రాంతంలో నా నా గురించి నేను నేను రాసి పెట్టుకుని ఇప్పుడు ఎవరు తీయలేదు, అది ఆ థాట్ ఎవరికి రాలే. ఆహా,
ఇంకోటి మనకి మీ మీకు కొంచెం ఆత్మ పయనంలో థాట్స్ ఉంటది కాబట్టి కొంచెం అందరూ దాన్ని పట్టుకోలేరు కదా!
పట్టుకోలేరు.
ఆ!
ఇప్పుడు నేను కథ చెప్పినా వాడు కాపీ చేయలేడు, అది
పట్టుకోవటం కాపీ చేయలేడు. ఎందుకంటే ఆ భావన వాళ్ళకి ఉండదు కాబట్టి.
<laughs> ఏం లేదు, మనకి ఒక సినిమా మంచి హిట్ సినిమా వేరే లాంగ్వేజ్లో అయింది, అదే సినిమా యువతల లాంగ్వేజ్ తీసారు అనుకోండి, ఎన్ని అన్నాగా నా ఎనర్జీ రాదు, అంటే
మన కొన్ని కథ
రాదు.
అతనిలో పుట్టింది అది.
Originality originality, xerox copy xerox copy.
Yes yes
ఆ దర్శకుడు హృదయంలో ఏముంది ఒక్కొక్క ఫ్రేమ్లో ఆత్మ ప్రతిఫలిస్తుంది. మనం ఒకరికి మొత్తం కాపీ కొడతా అంటే కుదరదు.
హ్మ్.
నువ్వు ఫ్రేమ్ కాపీ కొట్టగలవు, ఎమోషన్ ఎట్లా కాపీ కొడతావు?
హ్మ్. ఆ! ఎమోషన్ ఎనర్జీని
కుదరదు, కాపీ కొట్టలేవు
ఎలా కాపీ కొట్టలేం.
ఎనర్జీ ఏంటంటే సిచ్యువేషన్ సిచ్యువేషన్ మారిపోతుంటది కదా! మనకు మన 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 స్థితిగతులను బట్టి.
హండ్రెడ్ పర్సెంట్. యా, అందుకని ఎప్పుడన్నా
డెఫినెట్‌గా.
డెఫినెట్.
ఒక సిట్టింగ్ వేసుకుంటే ఆ ఒక్క కథ చెప్తా, అది ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో ఉంది, ఈ ఒక్క థాటే ఉంది, నేను మళ్ళీ ఎవరితో చెప్పలేదు.
డెఫినెట్‌గా మేము హ్మ్.
మీరు అనుకుంటే మేనిఫెస్ట్ అవుతుంది, నేను అనుకుంటే కాదు.
డెఫినెట్‌గా.
అది నా నా పరిధిలో లేనిది. ఇంకోటి నా పరిధిలో లేనిది నేను ప్రయత్నం చేయను,
<laughs> చెయ్యు.
కరెక్ట్ కరెక్ట్. ఎందుకంటే టైం వేస్ట్ లేదు.
ఓ
నా టైం వేస్ట్, అనవసరంగా. అది లేకున్నా బాగానే ఉన్నా, ఉన్నా బాగానే ఉంటా, తీసినా బాగుంటా.
ఇప్పుడు ఎందుకు ఆ బ్రిడ్జ్?
<laughs> తీసినా బాగుండా, తీపిన బాగానే ఉండా, ఉండా బాగానా?
అందుకే అందుకే ఒక బ్యూటిఫుల్, అయితే నాకు రెండు మూడు చిన్న చిన్న ధర్మ సందేహాలు ఉన్నాయి దాని గురించి. ఇప్పుడు మనం తెలుగులో రాసాం అనుకో, అతనికి అర్థమవుతుందో కాదు, అదొక ప్రాబ్లం.
ఆ! కాదు. ఆ! ప్రాబ్లమ్ ఉంది.
ఒక తమిళ రాయాలనుకో, నాకు తమిళ రాదు, what to do and what not to do అనేది నాకు ఉంది.
నీ తమిళ రాదు.
దీనికి ఒక చిన్న ఆలోచన ఉంది ఏంటంటే, మనం పుస్తక పుస్తకం డిజైన్ చేసి తెలుగులో రాస్తాం కదా, దాని కింద ఒక బాక్స్లో ఏం చేయాలంటే ఆ తెలుగులో ఉన్నదాన్ని తమిళ్లో ఒకరు రాసి ప్రింట్ చేయాలి అక్కడ.
ఆహా! ఆ! ఇంగ్లీ ఆ! ఆ!
అంటే ఈ పేజీలో ఏముంది క్రియేటివ్గా అన్నది తెలుస్తుంది.
హ్మ్. హుహు.
అట్లా డెబ్బై పేజీలు, డెబ్బై సీన్స్, ప్రతి సీన్కి రెండు మూడు డైలాగ్సే రాస్తాం, మొత్తం రాయాలి.
ఆహా! హ్మ్.
డెవలప్మెంట్ తర్వాత ఇప్పుడు మొత్తం రాసి మనం కుదరదు అది సినిమా సన్నివేశం ఆ సినిమాలో ఉన్న ఆత్మ ప్రజెంట్ చేస్తా ఉంది.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. మొత్తాన్ని ఏ టు జెడ్ చేయలేం కదా.
అది ఒక్క నిమిషంలో చెప్పేయచ్చు.
గుడ్.
అంటే ఒక సిల్వర్ స్క్రీన్ మీద ఉన్న super star real super star ఎలా అయ్యాడు అన్నది ఒక చిన్న లైన్.
మంచి పాయింట్, పాయింట్ మంచి.
అంటే సూపర్ స్టార్ అబద్ధం కదా, తెర మీద ఉన్నదంతా అబద్ధం.
ఇదేదో ఉ- ఉపదేశ సారం భగవాన్ రమ్ ఆ,
సారం రమణ మహర్షి అనుభవానుభూతి రాల్చిన విభూతి ఉపదేశ సారం.
ఆ.
బట్ నచ్చింది నాకు. రమణ మీకు పాత్ర ఇచ్చారు.
ఉమ్. ఇదేంటి ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఓపెన్ చేయాలనా ఎట్లా?
అంటే ఇనాగ్రేషన్ అయిపోయింది, ఇనాగ్రేషన్ లేదు.
ఆ.
ఎవరు ఓపెన్ చేస్తే వాళ్ళకి ఇనాగ్రేషన్ అయిపోయినట్టే.
ఇదేంటి?
అంటే ఉపదేశ సారం సారమే అది. ఇక్కడ ప్రత్యేకమైన వ్యక్తి అంటూ ఎవరు లేడు.
ఓ మెయిన్ ఓకే, మాకు మాకు తెలియదు కాబట్టి చూస్తా.
ముఖ్య అతిథి లేడు నా లైఫ్లో. ముఖ్య అతిథి నేను నా జీవితానికి వెళ్ళి పంపించేసిన. అందరూ ముఖ్యమే, ముఖ్య అతిథి ఎవడు.
అది సూపర్.
దీన్ని మెయిన్ సెంటెన్స్ ఏదైనా చదివితే మేము కూడా కొంచెం అదే ఒక ఆ, మా మెయిన్ అంటే నీవు
చాలా అద్భుతమైన ఇది ఒక ఒక సిట్టింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎవరని తెలుసుకోవాలని అని చెప్పాడు కదా, అలా తెలుసుకునేది ఎవరనేది ఉపదేశాలు.
ఆ,
తెలుసుకునేది ఎవరు?
తెలుసుకునేది ఎవరు?
అమ్మా తెలుసుకునేది ఎవరు?
ఎవరు?
అంత కాదు, ఒక ఇంట్లో నుంచి ఒక మనిషి తప్పిపోయాడు అనే ఒక ఎదుగుతున్నాం అనుకో, తప్పిపోయింది ఎవరు
అవును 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 అవును.
అనే క్వశ్చన్ లాగాను మీది.
ఎవరు అది అంటే అల్టిమేట్గా ఎవడైతే తెలుసుకోవాలని ట్రై చేస్తున్నాడో వాడే అది.
ఎస్, మరి వాడికి దొరకడు కదా.
అందుకే
అది కదా, అదే కదా ఇది.
అందుకే అందుకే దీంట్లో
ఒరే అదే కదా,
ఆ,
దీంట్లో చిన్న పోయి ఫస్ట్లో
తప్పిపోయినోడే తప్పినోడు కోసం ఎదుగుతున్నాడు.
ఇంకొక చిన్న దీనిలో ఇది మాట్లాడిన దానిలో చిన్న ఉదాహరణ ఉంది. ఇప్పుడు నేను తప్పిపోయాను అనుకోండి, ఏమంటే ఒక అతను తప్పిపోయాడు, లక్ష్మణ్ ఆయన ఆయన ఇట్లా క్యాబ్ పెట్టుకుంటాడు, లుంగి కొట్టుకుంటాడు, ఇట్లా ఉంటాడు అన్నప్పుడు గబక్కన ఎదురు చూసేవాళ్ళు నువ్వే కదయా అంటారా?
అది బంద్ చేసి ఇది పెట్టుకో అంటే నువ్వు తీస్తున్నావు కానీ మళ్ళీ వృధా అయిపోతుంది.
ఇది పెట్టుకో బంగారం.
అది మంచి క్వశ్చన్ అసలు అది.
ఇందులో ఒక చిన్న పోయం రాసిన ఊరికే చదివి వినిపిస్తా, సమస్త సారము. ఆ తర్వాత సబ్జెక్ట్ సబ్జెక్ట్ బియాండ్ వేరే
సబ్జెక్ట్కి వెళ్దాం కాబట్టి పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు అది, ఏమంటే గుర్తుపడి నా బంగారు.
ఎవరిదన్నా ముక్కు కోసి అప్పుడు మనకు డౌట్ వస్తుంది ఎవరిది కోసానని.
ఒక చెవు కోసేయి. ఎవరు?
ఇది ఎలా ఉందంటే నేను చాలా విమాన ప్రయాణాలు చేస్తున్న టైంలో ఏది వస్తువు మర్చిపోద్ది అనేది ఒక ధ్యాన పద్ధతి.
ఆ,
అలాగని ఎట్లా ఫస్ట్ టైం నాకు అనిపించింది స్లిప్లో రాసుకుందామని.
ఆ.
ఆ స్లిప్లో రాసుకున్న తర్వాత నెక్స్ట్ డే ఆ స్లిప్ ఎక్కడ పెట్టినా మర్చిపోయినా. లైఫ్ ఎప్పుడు అట్లా ఉంటుంది
అదే మర్చిపోయింది
ఏది గుర్తు పెట్టుకోవాలా
అంటే అన్ని మర్చిపోవద్దని స్లిప్ రాసుకుని ఆ స్లిప్ ఎక్కడ పెట్టినా మర్చిపోయినా. అప్పుడు నాకు తెలిసి గుర్తే పెట్టుకోవద్దు. ఇందులో ఒకటి ఉంటుంది, ఉన్న మర్చిపోతుంది.
అంటే అది కూడా మర్చిపోతాం కాబట్టి.
మనిషి అంటే మర్చిపోయేవాడే సహజం, మరుపు తప్పే ఉంది. అవును నేను మర్చిపోయినా అంటే అయిపోయా.
అది చెప్పడానికి ప్రాబ్లమ్స్ ఉంది.
అది వదిలే. ఉన్నదే ఆకాశం, ఆకాశం ఆకాశాన్ని వెతికితే దొరుకుతుందా?
నెక్స్ట్ బంగారు.
బా బా బా.
దొరికితే ఇక తృష్ణ మిగులుతుందా? తృష్ణ అంటే కోరిక.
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 సో ఉన్నదే ఆకాశం, ఆకాశం ఆకాశాన్ని వెతికితే దొరుకుతుందా? దొరికితే ఇక తృష్ణ మిగులుతుందా? వెతుకుతున్నది నీ కన్ను, కనుక్కోగలదా నిన్ను?
కనుక్కోగలదా నిన్ను?
అంటే ఇప్పుడు నీ కన్ను ఏదన్నా పట్టుకుంటుంది, నిన్ను చూడలేదు అది.
నిన్ను ఎదుగుతుంది నీ కన్ను, నిన్ను చూడలేదు,
ఆహా. సో వెను వెతుకుతున్నది నీ కన్ను, కనుక్కోగలదా నిన్ను? చూడగలదా కన్నును కన్ను?
కన్నును కన్ను
చూస్తే ఇక ప్రశ్న మిగులుతుందా?
అసలు ఉండదు.
ఇప్పుడు నేను ఎవరో తెలుసుకున్నా, నేను ఎవరంటే అనామకుడని తెలుసుకున్నా ప్రకృతి పరంగా. ప్రాపంచికంగా రకరకాల ధర్మాలు ఉన్నాయి. ఒక భర్త అయితే ప్రకృతిలో అనామకుడినే, కానీ ప్రపంచంలో నేను ఒక భర్తనని తెలుసుకుని ఆ ధర్మాన్ని నిర్వర్తించి నీ యొక్క క్యారెక్టర్ని క్లోజ్ చేసుకుని వెళ్ళిపోతావు.
వెళ్ళిపోతావు.
కానీ ప్రకృతిలో ఇప్పుడు అనామకుడివే, భర్తగా ఉన్నప్పటికీ ఒక భర్త అండర్ కరెంట్గా అనామకుడివే నువ్వు, అది మర్చిపోకు.
అయినా
అది అది మర్చి అది మర్చిపోతే ఈ ఈగో, ఇది మరి
అది భర్త అయినా పిల్లోడికి తండ్రి అయినా ఫైట్ మాస్టర్ ఎవరైనా అనామకుడే,
ఇది మర్చిపోతే ఈగో వస్తుంది ఖచ్చితంగా. ఈగో వచ్చిందా నేను నువ్వు అనే భావన వస్తుంది, అది వచ్చిందా గొడవలు వస్తాయి, వస్తే ఇదంతా క్రియేట్ చేసుకొని అంతా వేస్ట్ అనిపిస్తుంది. ఎప్పుడు వేస్ట్ అనిపించదు, మనం అనామకులమని అంతర్గతంగా తెలుసుకొని అన్ని ధర్మాలు పాటిద్దాం. సైనికుడు అయితే సైనికుడి ధర్మము, కానీ అంతర్గతంగా తెలుసుకుని ఉండాలి. ఎందుకంటే నువ్వు ఎల్లకాలం సైనికుడు ఉండలేవు, ఎప్పుడు చూడు రిటైర్ అవుతావు. రిటైర్ అయిన తర్వాత ఎవరు నువ్వు? అనామకుడివి, ఆల్రెడీ మళ్ళీ ఉన్న స్థితికి రావాల్సింది.
మళ్ళీ రావాల్సిందే.
మళ్ళీ ఉన్న స్థితి కదా, ఏదో ఏదో కారణాల వల్ల తీసేస్తారు, ఏదో కారణం
ఇప్పుడు సూపర్ స్టార్ రజనీకాంత్ యాక్టరే, బాత్రూంలోకి వెళ్ళాడు, స్నానం ఎవరు అతను? సూపర్ స్టార్కి అయితే ఎవరు స్నానం చేయరు. సూపర్ స్టార్ ప్రజల ముందు ఉన్నప్పుడే, భార్య ముందు సూపర్ స్టార్ ఉంటాడా?
కట్టు కట్టు కాదు.
ఉండదు. అది బాత్రూంలో ఈపు రుద్దుకుంటున్నావు, నువ్వు అనామకుడిగానే రుద్దుకుంటున్నావు.
బాతులో స్థాన
నువ్వు మామిడి పండు చీకుతున్నప్పుడు అనామకుడు నువ్వు సూపర్ స్టార్గా చీకడం ఏమి ఉండదు, ఉండే అవకాశం లేదు.
లే లే లేదు.
ఇప్పుడు నేను ప్రకృతి పరంగా ఆధ్యాత్మికంగా మనం అంత అనామకులమే. రామలక్ష్మణ్ మాస్టర్ అన్నది అబద్ధం, నేను కాంత్రీస అన్నది అబద్ధం, తీస్తున్నది కన్నమ్మ ఎంత అబద్ధం.
అబద్ధం.
మనంతా అనామకులం కాబట్టి మనం ఒక్కటి. ప్రపంచక విషయం రాగానే ఆమె వేరు, నేను వేరు, ఈయన వేరు, మీ ఈయన ధర్మం కెమెరా తీయడం, నా ధర్మం ఏదో మాట్లాడడం, పుస్తకం రాయడం, మీ ధర్మం కొనుక్కొని చదవడం, తర్వాత నెక్స్ట్ షూటింగ్ ఉంటే వెళ్ళిపోవడం, అవన్నీ మీ ధర్మాలు.
ఏరు ప్రపంచం వేరు వేరే ఏ ఆటడం ఏం
కానీ ధర్మాల కింద అనామకులం అని మర్చిపోవద్దు అని చెప్తున్నది ఉపదేశం.
ఉపదేశాలు.
Excellent point, excellent point.
ఇంకోటి, తెలుసుకున్నవాడే ధర్మాన్ని పూర్తిగా నివర్తిస్తాడు. తెలుసుకున్నవాడు ధర్మంలో ఈగో క్రియేట్ చేసుకుని ఆ ఈగో కోసం పనిచేస్తాడు. వాడు ధర్మంలో పనిచేయట్లే, వాడు ఈగో వచ్చేసింది, నేను కాబట్టి చేస్తున్నా అంటాడు వాడు. ధర్మం అన్నది చాలా శాంత స్థితి, అందులో అన్ని రసాలు ఉన్నాయి. అవసరమైతే పోరాడదు, గొడవ పడదు, కానీ ధర్మంలో భాగంగా చేస్తున్నావు తప్ప నీ ఈగోలో భాగం కాదు. ఇది అర్థం చేసుకుంటే అదృష్టం, లేకపోతే జీవితంలో సఫరింగ్ ఎంటర్ అయిపోతుంది, ఎంటర్ అవుతుంది అనివార్యంగా సఫరింగ్ ఎంటర్ అవుతుంది.
సఫరింగ్ ఎంత అవుతుంది? అనామకుడు అన్న సెన్సన్ ఎప్పుడు
ఇందులో ప్రతి పేజీలో చిన్న చిన్న స్టేట్మెంట్స్ ఉంటాయి, చదివితే అద్భుతం. మనసు తాను నాశనం అవ్వడం కోసం అన్నిటిని నాశనం చేసి పారేస్తుంది.
చూడండి పాయింట్
అట్లా చాలా ఇది.
అది
ప్రపంచంలో తాదాత్మ్యత పూర్తిగా అస్తమిస్తే నీ నిజ హృదయం ఆవిర్భావం అవుతుంది. ఉందా?
నాకు పెట్టా.
ఉంది ఉంది.
ఓకేనా? పనిచేస్తుందా? ఓకే
సో నీకు అందుబాటులో లేనిది కోరుకోవడం, ఎవరి మీదనో ఆధిపత్యం చెలాయించాలనుకోవడం, ఎవరినో ఓడగొట్టి నువ్వు గెలవాలనుకున్నప్పుడు, వేరే వారి కంటే గొప్పగా ఉండాలనుకున్నప్పుడు, వేరే వాడిది లాక్కోవాలనుకున్నప్పుడు, నీది కాని దానికోసం ఆరాటపడుతున్నప్పుడు, అవసరానికి మించి కోరుకున్నప్పుడు, ఇట్లా ఇట్లా మనసు మలినమైపోతుంది. ఇవన్నీ ఒకళ్ళు లేకపోతే నీ ఎగ్జిస్టెన్స్ ఏంటి? నేను చిన్న ప్రశ్న అడుగుతా, మీరు ఆన్సర్ ఏంటి?
చెప్పండి.
ఇప్పుడు మీరు ఏమేం చేశారు ఈ పదిహేను సంవత్సరాలు అంటే చెప్తారు కదా.
చెబుతాం,
ఒకవేళ మీ మెమరీ పోతే
చెప్పలే.
చెప్పలేము.
అప్పుడు ఉన్నది ఎవరు?
ఆత్మే ఉన్నది.
అందుకని మెమరీ లేకపోతే ఉన్నది రియల్ రామలక్ష్మణ్ ఉన్నారు.
నిమిరి వల్లనే stones fight master.
memory వల్ల ఈ ప్రాపంచికమైన రామలక్ష్మణు, మెమరీ లేకపోతే అనామకులు అంతే.
Yes, stone fight master stones అని.
అప్పుడు నీ పేరు కూడా తెలియదు, కానీ నువ్వు ఉన్నావుగా, అదే నీవు.
ఉన్నాం. అదే మనం ఇందాక చెప్పిన వర్డ్స్ వస్తుంది.
సో అప్పుడు నీ ఎగ్జిస్ట్, నీ జీవితం ఏంది అసలు, భూమి మీద నీకున్న పని ఏంది? ఒకసారి నీ మనసు, దాని ప్రవృత్తి, దాని పరుగు, అనుభవించే పర్యవసానాలు, దాని మూలాన పడే బాధలు, పొందే అబద్ధపు ఆనందాలు, వీటన్నిటిని ఒకసారి చూడు. ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న, మీరే ఆలోచించుకోండి. మీలో నీ మనసులో కుట్రలు, కుతంత్రాలు, భేదభావాలు, కులమతాలు, జయాపజయాలు, మంచి చెడులు, ఉచ్చనీచాలు ఇలాంటివి అసలు ఏమీ లేవనుకో, అప్పుడు నీ జీవితం ఎట్లుంటుంది? ఎట్లుండాలో అట్లుంటుంది. గొప్పగా అయితే ఉంటుంది.
ఉండదు.
గొప్పగా ఉందంటే అది అబద్ధమే ఉంటుంది. బేస్ స్టోర్ అయిపోయిందా?
బ్యాక్ సైడ్ నువ్వు డిలీట్ చేస్తావు అది నాకు దొరకట్లేదు.
ఇక్కడ తీసురా.
ఇక్కడ తీసుకురా అంటే మనం కామన్ ఏంటంటే అటు అన్ని లేకపోతే బాగుంటుందని మనం మనం క్వశ్చన్ తెచ్చుకుంటాం.
తెలుసు, తెలుసుకోవాలి ఖచ్చితంగా. తెలుసుకోకపోతే సఫరింగ్ ఉందంటే అందులో ఏం లేదు, మంచిగా ఉంటుంది. అంటే దీనికి ఏం అక్కర్లే, మీకు ఒక్కటే క్లాస్ చెప్తే రికార్డ్ చేసుకుందాం.
సమయం కావాలి కొంచెం.
అది అది మీరు ఒక ఇరవై సార్లు అర్థం విని దానికి ఏమర్థమైందో మీకు నాకు చెప్తే ఎమ్మటి స్టార్ట్ చేద్దాం.
డెఫినెట్గా
దీనికి ఏ జ్ఞానం అక్కర్లేదు, టాలెంట్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. కానీ కొంత డబ్బు ఉండాలి. మనం క్యాన్వాస్ ముక్క కొనుక్కోవాలంటే యాభై రూపాయలు కావాలి. అది అది లేనివాడు మీ మీరు చేయొచ్చు.
డబ్బులకి అవసరం.
మేం చేస్తాం.
మీరు చేస్తే టెరిఫిక్ ఉంటుంది అసలు. ఇప్పుడు మీరు ఎక్కడైతే పొలానికి వెళ్తున్నారో మీకు గొప్ప వ్యాపకం పెయింటింగ్ అన్నది. నేను చెప్తున్నా, ఒక్కసారి మీరు పడితే మీరు ఇంకోటి సబ్జెక్ట్ ఎత్తక్కర్లే, ఆ ఉన్న ఐదారు ఆవుల బొమ్మలతో స్టార్ట్ చేయొచ్చు. మీ జక్రియా బొమ్మ వేసేయచ్చు.
జక్రయ్య బొమ్మ వేయచ్చు,
ఎవ్రీథింగ్ పెయింటింగ్ కదా. నాకు ఆ పేరు రిజిస్టర్ అయింది కరెక్ట్ కదా?
జక్రయ్య బొమ్మ పర్ఫెక్ట్
చక్ర
జక్రయ్య
జక్రయ్య.
చక్ర
పుట్టి పెట్టాడు కాబట్టి. రెడీ స్టార్ట్.
అది మనం ఏదో ర్యాండమ్గా వెళ్ళకుండా ఏదైనా ఒక టాపిక్ అనుకుందాం.
ఎస్, ఇప్పుడు అనుకుందాం, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం.
బెటా స్టార్టా?
One minute కాదు, ఏం కాదు, అది చిన్న వస్తుంది.
okay okay, almost ఏం కాదు, అది నాయిస్ క్యాన్సిలేషన్ ఉంది, నో ప్రాబ్లం.
అది నువ్వు వేసిన పెయింట్ అది?
నేనే వేసింది. మీకు విషయం తెలుసా, నేను ఇంకా పెయింటింగ్ రియల్గా స్టార్ట్ చేయలేదు. నాకు నాకు పెయింటింగ్ చేయడానికి వాతావరణం క్రియేట్ చేసుకోవడానికి నాకు ఇరవై ఏళ్ళు పట్టింది. నాకేం లేవుగా, అంటే నాకు ఎవరో ఇచ్చిన ప్రాపర్టీ ఉంది, లేకపోతే స్టూడియో ఇది వాడుకోరా బాబాయ్ నాకు స్టూడియో కావాలంటే ఎవడో నాకు ఇవ్వలేడు. ఎవ్రీథింగ్ నేనే నిర్ణయించుకోవాలి, నేనే సృష్టించుకోవాలి. ఎందుకు నేను చేస్తే ఎవరికి అర్థమవుతలేదు. వద్దంటున్నారు చెప్తే, ఎందుకు ఊరికే పెళ్లి చేసుకో, లేకపోతే ఉద్యోగం చేయరాదు ఎందుకు అని.
విజయం చేయాలి ఎందుకు
నాకు అనిపించింది ఎవరితో చెప్పొద్దు, నేనే చేసుకోవాలి.
చెప్పి వాళ్ళ వాళ్ళ సైజులు మళ్ళీ అవుతాయి ఇక.
అది నాకు వర్కౌట్ కాదు అది. తర్వాత ఆ అట్ట తీసుకున్నారు.
సీను ఇలా షాను కూడా ఒకటి కొనుక్కున్నాను అనుకో, ఐప్యాడ్ గట్రా తెచ్చి పెట్టేసుకోవచ్చు.
ఆన్లైన్ ఎక్కడ ఉంటుందో చూసుకో.
ఇది ఊరికి మీరు చేతిలో పట్టుకోండి.
ఓకే, నాది ఇక్కడ ఉందిగా. ఓకే, ఇది మాది ఉంది.
అదే ఇప్పుడు ఎవరిది ఎవరిదో కనుక్కోవడం కష్టం.
సూపర్.
రెండు ఒకటి చేతిలో ఉన్నది.
నీ గుడ్
బెటర్ ఛార్జింగ్ అయిపోతుంది అన్న, అంటే ఇది అది అయిపోయింది. దాన్ని సవరించి ఇప్పుడు టైం వేస్ట్ చేయక, సందర్భాన్ని బట్టి నువ్వు చేయాలి.
సిచ్యువేషన్ చేయాలి.
నాకు అరుణాచలం వెళ్తున్నాను తెలిసింది, సంతోషం.
అవును కన్నమ్మ ఒకసారి అది ఇస్తావా? ఆ ప్రింట్ తీసినట్ట ఇది కూడా మీరు అడాప్ట్ చేసుకుంటే మంచిది. ఇదేంది ప్రింట్ చేసిన దీని మీద
ఓ సూపర్.
ఇంత బాగుంది, నా చేతి రాదు ఇది. ఇప్పుడు మీరు మీదైనా ఏదన్నా మీరు క్రియేట్ చేసింది చిన్న క్యాన్వాస్ మీద ఎవరికి గిఫ్ట్గా ఇవ్వండి.
సూపర్.
అంటే మీరు కోట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు, అందులో మీరు ఉండాలి, మీరు ఉండాలి కానీ మీ ఈగో ఉండదు.
అదే అదే అదే
నాకు
డైలాగ్
ఏది ఏది మాట్లాడదాం వచ్చిన సబ్జెక్ట్
గోవర్ధన్
అదేం మా సబ్జెక్ట్ మీరు చెప్పండి.
మీరే స్టార్ట్ చేయండి, మీరు ఏం చేసినా ఓకే. ఎందుకంటే మన మనసులో కల్మషం లేదు, ఏది మాట్లాడినా బాగుంటుంది.
బా
జనాలు చూస్తే చూడకపోతే స్టార్టా?
నాకు
స్టార్ట్. బంగారం,
Start, okay right.
నాకు నాకు నిన్న మొన్న.
చిన్ని బంగారం స్టార్ట్.